croton మొక్కలు అనేక జాతులలో లభిస్తాయి మరియు వాటిని సాంప్రదాయ ఔషధాలలో ఉపయోగిస్తారు. వీటిలో క్యాన్సర్, మలబద్ధకం, మధుమేహం, జీర్ణ సమస్యలు, విరేచనాలు, నొప్పి, వాపు వంటి అనేక ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఇవి కాకుండా, మంచి ఆరోగ్యం, సానుకూల వాస్తు శక్తి, అందమైన ఆకులను పెంచడం వంటి ప్రయోజనాలను అందిస్తాయి. ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి, క్యాన్సర్. కొన్ని రకాల croton మొక్కలను క్యాన్సర్ చికిత్సలో ఉపయోగిస్తారు. రెండు, మలబద్ధకం మరియు జీర్ణ సమస్యలు. croton మొక్కను మలబద్ధకం మరియు ఇతర జీర్ణ సమస్యలకు చికిత్సగా ఉపయోగిస్తారు. మూడు, మధుమేహం. croton మొక్క మధుమేహం నియంత్రణకు సహాయపడుతుంది. నాలుగు, నొప్పి మరియు వాపు. తలనొప్పి, కీళ్లనొప్పులు మరియు ఇతర నొప్పి మరియు వాపులను తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఐదు, విరేచనాలు. విరేచనాల నివారణకు croton మొక్కను ఉపయోగిస్తారు. ఆరు, జ్వరం. జ్వరాన్ని తగ్గించడానికి కూడా croton మొక్కను ఉపయోగిస్తారు. ఏడు, బరువు తగ్గడం. croton మొక్క బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇంకా ఎనిమిది, చర్మ మరియు కంటి సమస్యలు. croton మొక్క కళ్లకు మరియు చర్మానికి మంచిది. ఇతర ఉపయోగాలు. వాస్తు. croton మొక్కను ఇంట్లో పెంచడం వలన సానుకూల శక్తి ప్రవాహం మెరుగుపడుతుంది. అలంకరణ. వాటి రంగురంగుల మరియు ఆకర్షణీయమైన ఆకులతో అలంకరణ వస్తువులుగా ఉపయోగిస్తారు. జాగ్రత్తలు. ఒకటి, croton మొక్క విషపూరితమైనది, కాబట్టి పిల్లలు మరియు పెంపుడు జంతువుల నుండి దూరంగా ఉంచాలి. రెండు, మొక్క యొక్క ఆకులు, కాండం మరియు వేళ్ల నుండి రసాయన స్రావం విడుదల అవుతుంది, కాబట్టి వాటిని జాగ్రత్తగా నిర్వహించాలి. ఇంకా మూడు, ఈ మొక్క యొక్క వైద్య ప్రయోజనాలను తెలుసుకోవడానికి వైద్యుడిని సంప్రదించడం చాలా ముఖ్యం.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.